వేములవాడ మున్సిపల్ పోరు ప్రధాన పార్టీలైనటువంటి BRS party, Congress, BJP party మధ్య హోరాహోరీగా జరుగుతుంది. ప్రస్తుతం చివరి రోజు కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పట్టణంలోని 22 వార్డు బీజేపీ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బచ్చు శిరీష వంశీకృష్ణ ప్రస్తుతం అయితే ప్రచారంలో పాల్గొన్నారు. ప్రస్తుతం వారు మనతో పాటు మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి వార్డుకు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారన్న విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, గత కొద్ది రోజులుగా ప్రచారం చేశారు, చివరి రోజు కూడా ప్రచారం చేస్తున్నారు. అంటే వార్డు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
నమస్కారం, నా పేరు బచ్చు శిరీష. భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నాం 22వ వార్డు నుంచి. ఇప్పటి వరకు ప్రచారంలో మాకు తెలిసింది ఏంటంటే డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, వాటర్ ప్రాబ్లమే కానీ పింఛన్ సరిగ్గా రాకపోవడం అట్లాంటివి బాగా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. రోడ్లు కూడా సరిగ్గా లేవు కొన్ని దగ్గర అయితే.
ఓకే.
అవన్నీ కొంచెం చేయాలని చెప్పి అందరూ అనుకుంటారు. ఇప్పటికైతే మనకి పార్టీకి, బీజేపీ పార్టీకి వేయాలి, గెలిపించాలని అని ఉంది.
అంటే ప్రధానంగా కౌన్సిలర్గా పోటీ చేసే అభ్యర్థులు అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. అంటే మీరు ప్రధానంగా వార్డు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
మేమైతే ముఖ్యంగా అదేంటి ఫస్ట్ డ్రైనేజీ కొంచెం క్లీన్ చేయడం కానీ, అక్కడ రోడ్లు సెట్ చేయడం, వాటర్ ప్రాబ్లము, ఇంకా మాది పింఛన్ తీసుకురాని వాళ్ళకి అక్కడికి వెళ్ళి ఆటో ఫెసిలిటీ పెడుతున్నాము.
ఓకే. ఓకే.
వాళ్ళు మంత్లీ మంత్లీ వచ్చి వాళ్ళనే ఇంటికాడ తీసుకొచ్చి తీసుకెళ్ళి పింఛన్ ఇప్పించడము, రేషన్ ఇప్పించడము, తీసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ ఇప్పించడము చేస్తాము.
ఓకే.
మళ్ళీ ఇంకోటి ఇంట్లో ఆడపిల్ల పుట్టిందనుకో 20,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్, మరి వాళ్ళ పెళ్ళిళ్ళకి ఆర్థిక సహాయంగా కూడా 20,000 ఇస్తామని హామీ ఇచ్చినాం. వాటిని వాటర్, ఫిల్టర్ వాటర్ కూడా ఇంటింటికి వెళ్ళి ఇస్తామని హామీ ఇచ్చాం.
అంటే గత వారం రోజులుగా మీ వార్డులో 22 వార్డులో విస్తృతంగా ప్రచారం చేశారు. అంటే ఎంతమంది బీజేపీ నేతలు మీకు సపోర్టుగా ప్రచారం చేశారు?
అంటే ఇప్పటికైతే మనకి ప్రచారంలో అయితే మంచిగానే సపోర్ట్ చేసిర్రు, అందరు బీజేపీకి ఓటేస్తా అని అంటుర్రు. మనకైతే పాజిటివ్గానే ఉంది.
చివరిగా ఎల్లుండి జరిగే మున్సిపల్ ఎన్నికల గురించి మీ వార్డు ప్రజలకు మీ కౌన్సిలర్ అభ్యర్థిగా మీరు చెప్పే సూచన ఏంటి అసలు?
11వ తారీఖు ఉదయం 7 గంటలకి అందరూ తొందరగా రెడీ అయ్యి పువ్వు గుర్తుకి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా మీ ఇంటి ఆడబిడ్డలాగా ఉండి చేస్తానని హామీ ఇస్తున్నాను. మమ్మల్ని గెలిపించాలని, మీ వార్డులకు కూడా రానియాలని కోరుకుంటున్నాను.
అంటే కౌన్సిలర్ అభ్యర్థులు కొంతమంది ఏం చేస్తారంటే గెలిచేదాకా ఇచ్చినటువంటి హామీలను గెలిచిన తర్వాత అంటే మర్చిపోతారు. అంటే బచ్చు వంశీ ఏది శిరీష వంశీకృష్ణ మర్చిపోతారా? అంటే ఏది నెరవేర్చుతారా?
ఏం మర్చిపోం, ఖచ్చితంగా చేసుడే. అది గెలిచిన తర్వాత నెక్స్ట్ డే నుంచే చేంజెస్ కూడా చూడొచ్చు.
ఓకే.
తన సతీమణిని గెలిపించాలంటూ బచ్చు వంశీకృష్ణ కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, చివరి రోజు కూడా ప్రచారంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, అంటే ప్రజలకు మీరు ఏం చెప్తారు మరి?
జై శ్రీరామ్. 22వ వార్డు అక్కచెల్లెలకు అన్నదమ్ములకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. 22వ వార్డులోని మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా మీ ముందుకు వస్తున్నాము. బచ్చు శిరీష వంశీకృష్ణ గారులము. అందరూ కూడా మీ బిడ్డలాగా, మీ ఇంటి ఆడబిడ్డలాగా కానీ, మీ ఇంటిలా కొడుకులాగా కానీ అందరూ ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. అందరూ కూడా మేము గతంలో కూడా సేవా కార్యక్రమంలో ఉన్నాం. లయన్స్ క్లబ్ ద్వారా కూడా 200 మందికి పైగా ఉచిత కంటి ఆపరేషన్ చేయించినాము. హెల్త్ క్యాంపులు పెట్టినాము. చాలామందికి షుగర్ టెస్టులు, ఈసీజీ చాలామందికి చాలా వరకు కూడా చేశాము. కాబట్టి అందరూ కూడా మేము అదే సేవే లక్ష్యంగా పెట్టుకొని 22వ ప్రజలకు సేవ చేయడమని భారతీయ జనతా పార్టీ ద్వారా మేము ముందుకు వస్తున్నాము. అందరూ కూడా మన వార్డు అభివృద్ధికి తోడ్పడి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.
అంటే నమ్మకం ఉందా ఖచ్చితంగా వేములవాడలో బీజేపీ పార్టీ చైర్మన్ పీఠం కైవసం చేసుకుంటుందనే నమ్మకం ఉందా?
100కు 200% వేములవాడ పట్టణంలోని ఈసారి 2026లోని 100% మున్సిపల్లోని భారతీయ జనతా పార్టీ ఎగరవేసే దిశగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కానీ, వేములవాడ పట్టణ ప్రజలు కానీ అందరూ కూడా బీజేపీ వైపే చూస్తున్నారు. 100% బీజేపీ జెండానే ఎగురుతుంది వేములవాడ మున్సిపాలిటీలో ఈసారి.
అంటే 22 వార్డులో ఎంతమంది అభ్యర్థులు పోటీ చేస్తారు?
22వ వార్డులోని ముగ్గురం పోటీ చేస్తున్నాము. BRS, Congress, BJP.
Okay, అంటే పోటీ ఎవరితో ఉంటుంది అనుకుంటారు మరి? కాంగ్రెస్తో ఉంటుంది అనుకుంటారా, బీఆర్ఎస్తో ఉంటుంది అనుకుంటారా?
త్రిముఖ పోటీ ఉంది.
ఓకే.
కాబట్టి వాళ్ళ ప్రజలందరూ ఆలోచించారు ఆల్రెడీ. 10 సంవత్సరాల నుంచి మాకు ఏం అభివృద్ధి లేదు.
ఓకే ఓకే.
ఎలక్షన్లకు వచ్చే టయానికి ఒక పార్టీలో లేకుండా ఎలక్షన్ టైంకి తీరా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పోయి పోటీ చేయడానికి లక్ష్యంగా ఆయన పోతుండు.
ఓకే. ఓకే.
కాబట్టి ఈసారి అందరూ కూడా ప్రజలు కూడా వ్యతిరేకించి కంపల్సరీ భారతీయ జనతా పార్టీకి ఓటేసే దిశగా చూస్తున్నారు.
అభివృద్ధి చేస్తారా? ఒకవేళ మీకు మంచి అదృష్టవశాత్తు ప్రజలు ఆశీర్వదిస్తే అభివృద్ధి చేస్తారా అన్ని విధాలుగా వార్డును?
100% 20 వార్డులు మమ్మల్ని గెలిపిస్తే కంపల్సరీ కొందరు ఇప్పుడు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అందరూ కూడా బ్యాంకు వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవడానికి కానీ, మంత్లీ మంత్లీ రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి కానీ 22 వార్డులోని ప్రత్యేకంగా 2 బ్యాటరీ వెహికల్స్ అందుబాటులోకి తెస్తున్నాము మా సొంత ఖర్చులతో.
ఓకే. ఓకే.
దాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. మమ్మల్ని గెలిపిస్తే కంపల్సరీ 2 వెహికల్స్ పెట్టిస్తా. అలాగనే ప్రతి 22 వార్డులోని ప్రతి కార్నర్లో కానీ గల్లీలలో కానీ సీసీ కెమెరాలు పెట్టిస్తాం. త్రాగునీటి సమస్య ఉన్న దగ్గర 100% మన వాటర్ ప్లాంట్ పెట్టేసి 5 సంవత్సరాలు ఉచితంగా వాటర్ ఇస్తా.
ఓకే.
అలాగే డ్రైనేజీ సమస్య కానీ, పెన్షన్ రాని వాళ్లకు పెన్షన్ కల్పించడం, రేషన్ కార్డు కల్పించడం కంపల్సరీ మా వంతు కంపల్సరీ కృషి చేసి 22వ వార్డులోని అందరూ కూడా వార్డు అభివృద్ధికై తోడ్పడి మమ్మల్ని గెలిపించే దిశగా అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని కోరుతున్నాను.
మరి ఇది సేవ చేసే లక్ష్యంతో 22 వార్డు ప్రజలకు మేము అయితే మన బీజేపీ పార్టీ అభ్యర్థిగా మేము నిల్చున్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఒక్కసారి ఆశీర్వదిస్తే గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో 10 సంవత్సరాలు ఆ వార్డు వెనుకబడిపోయిందని, ఖచ్చితంగా బీజేపీ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇస్తే అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామంటూ బచ్చు శిరీష వంశీకృష్ణ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, TV8, Vemulawada.